హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు శారీ బిజినెస్ చేద్దామని అనుకున్నాం ఫ్రెండ్స్. చీరాలు వెళ్ళి షాపింగ్ అయితే చేసాము. 5 ఐటమ్స్ అయితే 5 మోడల్స్ అయితే తెచ్చాం ఫ్రెండ్స్. చూడండి, చాలా అయితే తెచ్చాము, మా బడ్జెట్లో తెచ్చాము. కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని చీరలు ఉంటాయి అమ్మాయి అన్నీ? ఇలా 30 ఉంటాయి కదా, 30 చీరల దాకా తెచ్చాం ఫ్రెండ్స్. అన్ని కలర్స్ బాగున్నాయి. ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడల్ ఫ్రెండ్స్. అన్ని మంచి మంచి కలర్స్ అయితే తెచ్చాం ఫ్రెండ్స్. బ్రైట్ కలర్స్ అయితే తెచ్చాము. ఇంకా మిషన్కి సంబంధించిన లైనింగ్స్
విన్సీ, సుధీర నాకు అని పిలుసురాపో, అమ్మి పిలుస్తుందని.
లైనింగ్స్ అయితే మిషన్ కుట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. డ్రెస్ లైనింగ్లు అయితే తెచ్చాం కొన్ని కలర్స్. ఇంకా నా కోసం నైటీస్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. 3 నైటీస్ అయితే తెచ్చుకున్నాను. టైలరింగ్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడల్లా కొన్ని కొన్ని తెచ్చుకుంటూ ఉంటాను, అవసరం వచ్చింది ఇవి తెచ్చుకున్నాను. Thread, balls, gum bottles, needles ఇవైతే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. స్కూల్ టైం కదా ఫ్రెండ్స్, ఆ పిల్లలు నలుగురికి 4 బాస్కెట్లు అయితే తెచ్చుకున్నాను. 2 బ్యాగులే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా 2 బ్యాగ్స్ అయితే తీసుకొని రావాలి. బ్యాగ్స్ వచ్చి 450 ఫ్రెండ్స్. తక్కువ ఎక్కువ కామెంట్ చేయండి. బ్యాగ్స్ ఏమో
200.
200. క్వాలిటీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. 1 ఇయర్ అయితే ఉన్నాయి, లాస్ట్ ఇయర్ అయితే, అందుకే ఇవే తెచ్చాం మళ్ళీ. చాలా క్వాలిటీ బాగుంది చూడండి. మంచి మంచి కలర్స్ అయితే తెచ్చాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. పలహనా బిడ్డ. బాయ్. ఎంత ఉంది?
Hi friends, హాయ్ ఫ్రెండ్స్, మా చీరలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.